హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలి. నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందరినీ దేవుడైతే చల్లగా చూడాలని నేనైతే ఆ దేవుని కోరుకుంటున్నాను. మరి ఈరోజు మన వీడియో అయితే కజ్జికాయలు అయితే చేస్తున్నానండి. మరి మనం చేసే వంట కజ్జికాయలు అయితే కొంతమందికి అయితే పిండి అయితే అతుక్కోకన్నా ఇలా విడివిడిపోతూ ఉంటుంది. ఆయిల్లో వేసినప్పుడు అయితే విడిపోయి పిండి అంతా ఆయిల్లో అయితే పడుతూ ఉంటుంది. మరి అలా పడకుండా కజ్జికాయలు పర్ఫెక్ట్గా రావాలంటే, నీట్గా రావాలంటే వీడియో అయితే పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. సరేనా ఫ్రెండ్స్, అంతా బాగుండాలి కదా. మరి అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక్క కజ్జికాయ కూడా వేస్ట్ రాకుండా చాలా అంటే చాలా బాగా వస్తాయండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. మరి వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చూడండి ఫ్రెండ్స్, కజ్జికాయలకైతే ఇదైతే కొట్టుకున్న పట్టున్నాను అనమాట. మిక్సీకి అయితే వేసానండి. మరి వీటిలో అయితే నేను ఏమేమి వేసాను చూడండి. మరి వీటిలో అయితే నేను పప్పులు, చక్కెర, కొబ్బరి, యాలకుల పొడి, అలాగనే బాదం పప్పు అండి. బాదం పప్పు అయితే లైట్గా వేంపుకున్నాను అనమాట. కొద్దిగా అయితే నెయ్యి వేసుకొని మళ్ళీ ఇలా అయితే అన్నీ మిక్సింగ్ అయితే చేసేసానండి. చాలా అంటే చాలా బాగుంటాయి కజ్జికాయలు. చూడండి ఫ్రెండ్స్, కజ్జికాయలకైతే నేను పిండి అయితే ఇలా కలిపి పెట్టుకున్నానండి. పిండి కలిపినప్పుడు అయితే వాటర్తోనే పిండి అయితే కలుపుకోండి. ఆయిల్ వేసుకున్నాము అనుకో మనం కజ్జికాయ అయితే పగిలిపోతాయండి. వేసినప్పుడు పిండి అయితే నూనెలో వెళ్ళిపోతుంది, వేస్ట్ అయిపోతాయి అన్నమాట కజ్జికాయలు. ఆయిల్ వేయకన్నా కజ్జికాయలకైతే ఇలా అయితే వాటర్తోనే పిండి అయితే కలుపుకోవాలండి. గోధుమ పిండి అనమాట. నేనైతే ఈ పిండి కలిపానండి. అలాగనే ఇది కూడా కలిపాను అనమాట. వీటిలో అయితే మైదా పిండి, గోధుమ పిండి అన్నీ అయితే కల్తీ ఉంటాయండి. ఇక్కడైతే గోమర్లు అయితే చేస్తారనమాట అరబ్బీ వాళ్ళు చేస్తా చేసే పిండి అనమాట. దీంట్లో మైదా, గోధుమ రెండు అయితే కలిపి ఉంటుంది. ఇలా వంటలు చేసుకొని పెట్టుకోవాలండి. మరి ఇప్పుడు పిండి అయితే ఇలా అయితే వేసుకుంటున్నాను. వీటి మీద అయితే తిప్పుతున్నాను నేను. ఇదైతే ఉపయోగించాను. అయితే రేకులు అయితే తిక్కున్నానండి. దీంతో అయితే బాగా వస్తుంది అనమాట రేకులు అయితే. ఇలా అయితే రేకులు అయితే తిక్కున్నానండి. ఇప్పుడైతే పిండి అయితే వేసుకుందాము.
రేకుకు పట్టే అంత పిండి అయితే వేసుకోండి. ఎగస్టు కొంచెం ఎగస్టు పడినా కానీ పిండి అయితే అతుక్కోదన్నమాట. రేకులు అయితే అతుక్కోవండి. నేనైతే ఇక్కడైతే పిండి అయితే పతలాగా ఇలా కలుపుకున్నాను. వాటర్తో అయినా కానీ ఇలా అయితే వేయచ్చు అనమాట. నేనైతే పతలాగా లైట్గా కొద్దిగా అయితే పిండి పిండి అయితే వేసి కలిపాను అనమాట. రేకులు అయితే అతుక్కుంటాయి విడిపోకుండా. నేను ఈ పప్పుల పిండి లేక అయితే చాలా వేసానండి. ఎలా వచ్చిందో చూద్దాం. చాలా బాగా వచ్చింది, ఇడిపోకుండా అయితే బాగా అతుక్కుందనమాట. ఈ పప్పుల పిండి ఏమాత్రం కొద్దిగా రేకుకైతే దీనికి తగులుకున్నా కానీ అతుక్కోదండి. జాగ్రత్తగా అయితే ఇవి అయితే అతికించుకోవాలన్నమాట. దీనికి సరిపడేంత అయితే వేసుకోవాలి పిండి. ఇలా చూడండి, చాలా బాగా వచ్చింది. కజ్జికాయలు అయితే అల్లానండి. చూడండి, ఇవి అయితే సాసే టైం అయితే ఎక్కువ పడుతుంది అన్నమాట. నేనైతే రెండు రెండు ఇలా అల్లుకొని ఏంపి పక్కన పెట్టుకుంటున్నాను. రేకులు అయితే ఆడి ఆరిపోతే అతుక్కోవన్నమాట. అలాగైతే రెండు రెండు అయితే నేను ఇలా చేసుకొని వేస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, కజ్జికాయలు అయితే ఇలా వచ్చాయి. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ కజ్జికాయలు? చాలా బాగున్నాయి కదా. చూడండి ఫ్రెండ్స్, మనం చేసిన కజ్జికాయలు అయితే ఇలా వచ్చాయండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఒక కజ్జికాయ కూడా వేస్ట్ కాకుండా నీటుగా అయితే వచ్చాయి అన్నమాట. ఇలా అయితే చేసుకోవాలి. పిండి అలా నూనెలో వేసినప్పుడే పిండి అతుక్కోకుండా అలా పిండి అంతా నూనెలో ఆయిల్లో అయితే పడిపోయి ఆయిల్ అయితే వేస్ట్ అయిపోయి అలా అయితే ఉంటుంది కదా. అలా ఉండకన్నా ఇలా అయితే నీట్గా అయితే వచ్చాయి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్.